తెలుగుదేశం పార్టీ దగ్గర అవినీతి పార్టీలో చేరిన కేసునే నాని పగటగల్ల కంటున్నాడు పక్క రాష్ట్రాన్ని చూసుకున్నాను బుద్ధి తెచ్చుకోవాలి చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యర్గం చేసిన మంత్రి చేసిన కేసీఆర్ ఆ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎమ్మెల్యే ఎంపీగా పార్టీ పదవుల్లో పనిచేసిన అధ్యక్షుడిగా పనిచేసిన రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు ఇవాళ ప వేరే పార్టీల్లోకి వెళ్ళిన రేవంత్ రెడ్డి కావచ్చు సీతక్క కావచ్చు ఇవాళ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్రానికి క్యాబినెట్ మంత్రిగా ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దగ్గర నుంచి ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు ఎమ్మెల్సీలుగా పనిచేసిన వాళ్ళు రాజ్యసభ మెంబర్లుగా పనిచేసిన వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు ఎన్పిపి జెడ్పీటీసీ సర్పంచ్లుగా పనిచేసిన వాళ్ళు వివిధ పార్టీల్లో మా పార్టీయే కాకుండా వివిధ పార్టీల్లో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళారు ఎవరు కూడా దిగజారుడు మాటలో పార్టీ రంగు మారగానే పోలవరం గుర్తుకొచ్చింది ఇవాళ కేశ నిర్దానికి పోలవరం సోమవారం పోలవరంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సార్లు డ్యామ్ సైట్కి వెళ్ళి పోలవరం డెబ్బై రెండు శాతం డ్యామ్ పనులు తీసుకెళ్తే ఇవాళ పోలవరం గురించి మాట్లాడే నైతిక అర్హత కేశానికి ఎక్కడ నేను అడుగుతున్నాను శ్రీరంగ ఎవరు చెబుతున్నారు నాని శ్రీరంగ నువ్వు చెబుతున్నావు చదువుతున్నావు పగటికాలలో నువ్వు నువ్వు కంటున్నావు వైసీ వైసీపీ పార్టీలో చేరి మా పార్టీ లేదని చెబుతావా మా పార్టీని భూస్థాపితం చేస్తావన్న వాళ్ళే మొక్కలైపోయారు మా పార్టీ ఉండదని చెప్పిన వాళ్ళే గాల్లో కలిసిపోయారు తెలుగుదేశం పార్టీ అనేది మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారు రామారావు గారు మహానుభావుడు ఏ బ్రహ్మ ముహూర్తాన్ని పార్టీ పెట్టారో వాళ్ళకి ఎన్ని ఆటుపోట్లైనా ఎంత అవకాశవాదులు మీలాంటి అవకాశవాదులు రెండు సార్లు బీఫామ్ తీసుకొని పార్టీ దగ్గర ఆర్థిక సాయం తీసుకొని శాసనసభ్యుల రెక్కల కష్టంతో మీరు గెలిచి వాళ్ళ కార్యకర్తల నాయకులు గుండెల మీద తన్ని పరాయి పంచిన వైసీపీ పార్టీని అవినీతి పరుడు పక్కన పంచం చేరి ఈ దుర్మార్గుడు వసంత కృష్ణ ప్రసాద్ చేసే దుర్మార్గాలు నీకు కనపడలేదా కొండపల్లి అడవిలో వీళ్ళంతా రాళ్ళదెబ్బలు తినలేదా త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టించుకోలేదా వండపల్లి మున్సిపాలిటీ కేసు కోర్టుల్లో పెట్టి రెండేళ్లుగా వీళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తావన్న వసంత కృష్ణ పక్క ప్రసాద్ పక్కన కూర్చొని శరంగ నితులు చెప్తావా పగటి కళ్ళ కంటావా మా పార్టీ ఉండదని చెప్తున్నావా భూస్థాపితం అయ్యేది మీ పార్టీ గుర్తుపెట్టుకో వైసీపీ పార్టీ బంగాళాఖాతంలో కలిసేది వైసీపీ పార్టీ గుర్తుపెట్టుకో ఇదే చివరి ఎన్నికలు నీకు మాకు కాదు చివరి ఎన్నికలు మీకే అవుతాయి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది నూట యాభై ఒక్క సీట్లని వెర్రవీగుతా ఇవాళ తప్పుడు కోతలన్నీకు వస్తూ ఉన్నారు పోలవరం గురించి పట్టిసీమ గురించి అనుమతులు మీరు తీసుకొచ్చారా మరి ఎందుకు ఎడవ రాపోయారా ఇదేళ్ళు ఎందుకో ఇరిగేషన్ మంత్రి అమ్మటి రాంబాబు చేతులు ఎత్తేస్తున్నాడు పోలవరం డ్యామ్ డ్యాన్సులు వేసుకున్నాడు నువ్వు కూడా వేసుకో డ్యాన్సులు అమ్మటి రాంబాబు డాన్సులు వేస్తున్నాడు ఈయన బయలుదేరాడు పెద్ద పోటుగాడు పెద్ద పుడింగి బయలుదేరాడు పోలవరం గురించి పట్టిసేమ గురించి మాట్లాడతాం ఎందుకంటే బీఫారం కోసం కక్కుతి పడ్డావు ఎంపీ సీట్ కోసం ఆశపడ్డావు పడు నీ కక్కుర్తి అంటే రేపు ఎన్నికల్లో ప్రజలు చెప్తారు అన్నతల్లి లాంటి పార్టీ ఆదరించి అన్నం పెట్టి ఆర్థిక సాయం చేసి అందరూ కార్యకర్తల నాయకుల కష్టంతో ఎంపీ అయ్యావు రాజకీయ వ్యభిచారం జెండాలు మార్చేసావు పార్టీ మార్చేసాం ఇవాళ పగటకాలలో మాట్లాడుతున్నాం పట్టిస నెత్తి మీద పోసుకున్నావు కదా మాతో పాటే చెమ్ముతో పోసానన్నాడు అవడం చెరువులో తెచ్చి పోసానన్నాడు అవడం ఇవాళ ఆ పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టాలో పది లక్షల ఎకరాలు బతికాయ ఇవాళ చేతికి వచ్చిన కనీసం పాతికి ముప్పై బస్తాలు పట్టిసీమ పొందివే కదా వాళ్ళు పులిచింతల్లో నీళ్ళ కూడా నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ కృష్ణా డెల్టాని ముంచింది సరైన సమయంలో ఇవ్వకుండా రైట్ టైంలో ఇవ్వకుండా అలసత్వం చేయటం వల్ల వందల కోట్లు ఇవాళ డెల్టా పంటల్లో రైతాంగం నష్టపోయారు ఎకరానికి పది పదిహేను బస్తాలు పోయినాయి తుఫాను బారిన పడి ఇవేమీ చేసిన దానికి కనపట్ల పట్టిసీమ పోలవరం గురించి మాట్లాడే నైతిక రాత నీకు లేదు సంవత్సరం టైం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు మార్చ్ ఇరవై తొమ్మిది శంకుస్థాపన చేశారు రెండు వేల పదిహేను పార్టీ పుట్టినరోజున సెప్టెంబర్ పదహారు బ్రహ్మోత్సవాలు ఇక్కడ మీరు చూశారు కృష్ణమ్మ గోదావరి కృష్ణమ్మ తల్లి నీళ్ళలో గోదావరి తల్లి నీళ్ళు వచ్చి కలిశాయి మీరే సాక్ష్యం ఇవాళ పార్టీ మార్చి రంగు మార్చి జెండా మార్చి ఇవాళ చూసారా ముసుగులు తొలిగిపోయాయి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఎంపీ కేసు నేను దాని చట్ట పట్టాలు వేసుకొని నిన్న మైలేవరం మార్కెట్ యార్డ్లో ట్యాంకులు ట్రాక్టర్లు అంటే ఈ రాజకీయ వ్యభారం ఎన్నికల ముందు నుంచి జరుగుతుంది నిన్న బట్టబలైంది ఇద్దరు పార్టీలో ఆలింగనాలు చేసుకుంటున్నారు ఒకటే పార్టీ ఎన్నికల ముందు జరిగిన లాలూచీలు ఎన్నికల ఎన్నికల ముందు జరిగిన తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ మైలవరం ప్రజలకి జిల్లా ప్రజలకి అందరికీ బట్టపైలు అయిపోయినాయి ల లాలూచి వ్యవహారాలన్నీ కూడా రెండు ఓట్లని చెప్పిన ఎమ్మెల్యేలు ఓడిపోయారు ఆరుగురు అక్కడ